ఒక దేవుడున్నాడే, ఆయన మృత్యువును జయించిన రక్షకుడే, ఆయన నిన్ను విడిచిపెట్టడు. హల్లెలూయా. నిన్ను గని పిలచిన దేవుడు మరచిపోతాడా? నిన్ను గని పిలచిన దేవుడు మరచిపోతాడా? సోలిపోవలదు మనసా, సోలిపోవలదు, సోలిపోవలదు మనసా, సోలిపోవలదు. ఇక్కట్టులు ఈ బందులు నిన్ను చుట్టుముట్టినను, ఇక్కట్టులు ఈ బందులు నిన్ను చుట్టుముట్టినను, ప్రియుడు నిన్ను చేరదీసిన ఆనందము కాదా? ప్రియుడు నిన్ను చేరదీసిన ఆనందము కాదా? సోలిపోవలదు మనసా, సోలిపో సోలిపోవలదు మనసా, సోలిపోవలదు. శోధనలను జయించిన భాగ్యవంతుడవు, శోధనలను జయించిన భాగ్యవంతుడవు, జీవ కిరీటము మోయు వేళ ఎంతో సంతోషం, జీవ కిరీటము మోయు వేళ ఎంతో సంతోషం. సోలిపోవలదు మనసా, సోలిపోవలదు, సోలిపోవలదు మనసా, సోలిపోవలదు. నిన్ను గని పిలచిన దేవుడు మరచిపోతాడా? నిన్ను గని పిలచిన దేవుడు మరచిపోతాడా? సోలిపోవలదు మనస్సా సోలిపోవలదు. హల్లెలూయా. తన ఏకైక కుమార్ కుమార్తె ఏంజిల్ లేకపోతే ఎవాంజల్ దినకర్ గారు, ఆ యవనస్తురాలు చనిపోయినప్పుడు స్పృహలో లేడు దైవజనుడు డాక్టర్ దినకరన్ గారు. ఆయన కూడా చనిపోతాడేమోనని చెప్పలేదు ఆ వార్త. ఆ దెబ్బల్లోంచి ఇబ్బందులోంచి కొంచెం కోలుకున్నాక ఆ వార్త తెలిసి హతాశుడైపోయాడు. ఎందుకు ప్రభు ఇలా జరిగిందని వాపోయాడు. భార్య భర్తలిద్దరు కృంగిపోయారు. వాళ్ళ అన్న పాల్ దినకరన్ కూడా చాలా కృంగిపోయాడు. అప్పటికి తనకి ఇంకా పెళ్లి కాలేదు. చాలామంది సేవకులు వచ్చి ఇంకా ఏం చేయనండి నేను సేవ, అనేకులకు దేవుని ప్రేమను ప్రకటించే నేను ఎలా చేయను, ఏకైక కుమార్తె ఇలా బలైపోయింది యాక్సిడెంట్కి. దేవుడు అతను ప్రార్థిస్తుండగా అతని కన్నీటిలోంచి దేవుడు ఓదార్చి అతన్ని అతని ద్వారా మనకిచ్చిన పాట ఇది. దేవునికి స్తోత్రం. లక్షల కోట్లాది మంది జీవితాలను ఓదార్చింది ఈ పాట. దేవుడు తన కష్టాన్ని కూడా అట్లా ఉపయోగించుకున్నాడు.